Hi friends, welcome to AN media. BRS రెండు ముక్కలు. BRS నుంచి mlc kavitha బహిష్కరణ. కవిత BRS నుంచి సస్పెండ్ అవుతుందని మనం లాస్ట్ వీడియో చెప్పినట్టే జరిగింది. మనం చెప్పినట్టే kavitha suspend అవ్వడం జరిగింది. అందరి మదిలో మెదిలే ప్రశ్న ఒక్కటే, కవిత నెక్స్ట్ స్టెప్ ఏంటి? తను పెట్టిన తెలంగాణ జాగృతే తన సొంత పార్టీగా అనౌన్స్ చేయొచ్చు. కవిత నెక్స్ట్ స్టెప్ ఖచ్చితంగా 2029 ఎలక్షన్స్. 2029 ఎలక్షన్లో సీఎం అభ్యర్థిగా నిలబడే అవకాశం ఉంది. అయితే కవితతో పాటు BRSలో చాలా మంది ఎమ్మెల్యేలు వెళ్ళే అవకాశం కూడా ఉంది. దీని వెనుక ఖచ్చితంగా KCR వ్యూహం ఉండొచ్చు. ఎందుకంటే ఒకవైపు ktr, మరోవైపు కవిత, ఇద్దరు ఒకే పార్టీలో ఉంటే సీఎం క్యాండిడేట్గా ఇద్దరు ఉండలేరు. కాబట్టి కవితను పక్కకు తప్పించి సొంతంగా పార్టీ పెట్టించి ఒకవైపు ktr, మరోవైపు కవిత, ఇద్దరు సీఎం క్యాండిడేట్గా నిలబడి ఇద్దరిట్లా ఎవరు గెలిచినా ఇద్దరిలో ఒక్కరైనా సీఎంగా ఉంటారనేదే KCR వ్యూహం కావచ్చు. మరేం జరగబోతుంది అనేది రాబోయే రోజుల్లో చూద్దాం.